గద్దరన్న ఏదైనా పాట రూపంలో చెప్తారు. ఆ పాట నేను ఆయన ఎక్కడ పోతే ఆ ఇన్సిడెంట్గా పాట రాసేసి పాడతారు. ఈ పాట రికార్డ్ కాలేదు. సో ఆ పాటనే తను సావిత్రమ్మ గురించి ఏమి చెప్పాడో ఆ రెండు మూడు అక్షరాల్ని మీకు వినిపిస్తాను. పెంటా కుప్ప మీద మల్లె చెట్టు మొలసింది. ఏడ మొలిసింది? పెంటా కుప్ప మీద మల్లె చెట్టు మొలసింది, గుల్లేడన్ని పూలు పూసి గుమాలించింది. పెంటా కుప్ప మీద మల్లె చెట్టు మొలసింది, గుల్లేడన్ని పూలు పూసి గుమాలించింది. అందులోన ఒక పువ్వు పరిమళం జల్లింది, అందులోన ఒక పువ్వు పరిమళం జల్లింది. ఆ పరిమళంతోనే పల్లె అంత లేసి నడిసింది, ఆ పరిమళంతోనే పల్లె అంత లేసి నడిసింది. మెల్ల మెల్లగా పల్లె పెంట, మెల్ల మెల్లగా పల్లె పెంట కుప్పాకొచ్చింది. మెల్లే మెల్లగా పల్లె పెంట కుప్పాకొచ్చింది. ఆ పరిమళం జల్లె మల్లె పువ్వు పేరు అడిగింది, ఆ పరిమళం జల్లె మల్లె పువ్వు పేరు అడిగింది. ఆ పువ్వు పేరే సావిత్రి పూలేనంటమ్మ, ఆ పువ్వు పేరే సావిత్రి పూలేనంటమ్మ, ఆ పువ్వు పేరే మహాత్మా పూలేనంటమ్మ.